నా పేరు నాగూరువలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడే మీ నెట్వర్క్ మార్కెటింగ్ నైపుణ్యాలను నేర్చుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్ నైపుణ్యాలను మాస్టరింగ్ చేయండి మరియు మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళండి. నెట్వర్క్ మార్కెటింగ్లో విజయవంతం కావటానికి అవసరమైన ప్రణాళికా వ్యూహాలను, నైపుణ్యాలను మేము ఈ ఆడియోలో షేర్ చేశాము. బలమైన బృందాన్ని నిర్మించడం నుండి లాభదాయకమైన సేల్స్ను పెంచడం వరకు ఈ ఆడియోలో అన్నింటినీ కవర్ చేశాము. లీడ్లను రూపొందించడం, అమ్మకాలను పెంచటం మరియు నమ్మకమైన కస్టమర్ బేస్లను ఎలా నిర్మించాలో ఈ ఆడియోలో తెలుసుకోండి. మీరు కొత్తగా ఐడి తీసుకున్న అనుభవశూన్యులైన, అనుభవజ్ఞులైన మార్కెటర్ అయిన నెట్వర్క్ మార్కెటింగ్ ప్రపంచంలో ఆధిపత్యం చెలాయించటానికి మీకు అవసరమైన సాధనాలు మరియు వ్యూహాలను ఈ ఆడియో మీకు అందిస్తుంది. ఈ ఆడియోను ఇప్పుడే పూర్తిగా చివరి వరకు వినండి మరియు ఈరోజే మీ నెట్వర్క్ మార్కెటింగ్ నైపుణ్యాలను నేర్చుకోవడం ప్రారంభించండి. మొదట కమ్యూనికేషన్ కళలో ప్రావీణ్యం పొందండి. ప్రభావవంతమైన కమ్యూనికేషన్ నమ్మకం మరియు సంబంధాన్ని పెంచుతుంది. చురుకుగా వినండి, ప్రశ్నలు అడగండి మరియు మీ అవకాశాల అవసరాలపై నిజమైన ఆసక్తిని చూపండి. తర్వాత వ్యక్తిగత బ్రాండింగ్పై దృష్టి పెట్టండి. మీ ఏకైక కథనం మీ గొప్ప ఆస్తి. లోతైన స్థాయిలో ఇతరులతో కనెక్ట్ కావడానికి మీ ప్రయాణాన్ని ప్రామాణికంగా పంచుకోండి. సోషల్ మీడియాను ప్రభావితం చేయండి. విస్తృత ప్రేక్షకులను చేరుకోవటానికి ఇది ఒక శక్తివంతమైన సాధనం. విలువైన కంటెంట్ను షేర్ చేయటానికి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు లింక్డ్ఇన్ వంటి ప్లాట్ఫామ్లను ఉపయోగించండి. ఫాలోఅప్ గురించి ఎప్పుడూ మర్చిపోకండి. ఎల్లప్పుడూ లీడ్స్ మరియు కస్టమర్లను అనుసరించండి. నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. వర్క్షాపులకు హాజరవ్వండి, పుస్తకాలు చదవండి మరియు విజయవంతమైన సలహాదారులతో కనెక్ట్ అవ్వండి. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువగా అభివృద్ధి చెందుతారు. Thanks for listening. ఈ ఆడియో మీకు సహాయకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. నెట్వర్క్ మార్కెటింగ్ నైపుణ్యాలను మెరుగుపరిచే మరిన్ని చిట్కాలు మరియు వ్యూహాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.